నీకెందుకు అంటున్నాను. సో ఎవడో ఏదో అన్నాడని నువ్వు కించపరచ కించ కించపరచబడ్డానని అనుకోవద్దు. బైబిల్ పట్టుకుని వెళ్ళడానికి కూడా సిగ్గుపడే సిగ్గుపడే వాళ్ళం మేము ఒకప్పుడు. ఎందుకు? మాటలు పడలేక, హేళన చేస్తుంటే ఈ హేళన మాటలకు తెలియక. ఒకడనేవాడు బైబిల్ గురించి మాట్లాడుతూ రకరకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏమీ తెలియలేనుడు కూడా బైబిల్ గురించి మాట్లాడేవాడు. మాకు తెలియదు కదా, దాక్కునేవాళ్ళం. తెలియనప్పుడు ఏం చేస్తాం? దాక్కుంటాం. ఫ్రెండ్స్ దగ్గర నేను క్రైస్తవుని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేవాళ్ళం, ఏమంటారు అని. నిజం. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్తున్నాను, కాలు ఎగరేసుకుని తిరగండి. నేను ఇప్పుడు అలాగే తిరుగుతున్నా, కాలు ఎగరేసుకుని. ఆమె క్రిస్టియన్, ధైర్యంగా చెప్తా. ప్రశ్నిస్తే సమాధానాలు చెప్తా, జవాబు అడిగితే జవాబులు చెప్తా, డిబేట్కి వస్తే డిబేట్ చేసి గెలిచి తీరతా, గెలిచి తీరతా. ఇదే రాజమండ్రి నడుబొడ్డులో మనకేటో రాజమండ్రి బాగా వచ్చొస్తుంది. చాలా చేసాం ఇక్కడ మనం, ఇక్కడ చేసాం చాలావి. ఇదే రాజమండ్రిలో జరిగాయి, ఇప్పటికి మూడు నాలుగు జరిగాయి అన్నీ ఇక్కడే. గేదెల నూకరాజు కళ్యాణ మండపం మొదలైంది. సో కాబట్టి మనం మన దగ్గర సత్యం ఉన్నప్పుడు ధైర్యంగా నిలబడదాం. మనం ఎందుకు సిగ్గుపడాలి? మనం ఎందుకు సిగ్గుపడాలి చెప్పండి? సిగ్గుపడకూడదు. ఒకరోజు నేను గతంలో కూడా చెప్పాను మీకు, ఒక ఆయన ఈ మున్సిపాలిటీలో పనిచేసేవాడు. అంటే ఏంటి, వీధులు తుడుస్తారు కదా, వీధులు తుడుస్తారా, ఈ మురికి కాలువలు క్లీన్ చేస్తారు కదా. వాళ్ళ అబ్బాయి ఒకడు మేము కాలేజ్ చదువుకున్నాడు, కాలేజీకి వచ్చేవాడు. మీ నాన్న ఏం చేస్తాడు అని అడిగితే, లెక్చరర్ అడిగితే అందరినీ నిలబెట్టి ఫస్ట్ ఇంట్రడక్షన్ అడుగుతారు కదా, మీరు ఏంటి, మీ పిల్ల మీరు ఏం చేస్తారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ నాన్నగారు ఏం చేస్తారు. క్లాస్లో పరిచయం పెడతారు అప్పుడప్పుడు కొంతమంది లెక్చరర్లు, ఏదో సరదాగా పెడుతుంటారు అలా పరిచయాలు. మీ నాన్న ఏం చేస్తాడు, మీ నాన్న ఏం చేస్తాడు అడుగుతుంటారు. అప్పుడు ఆయన మీ నాన్న ఏం చేస్తాడంటే, మా నాన్న బిజినెస్ మ్యాన్ అని అన్నాడు. అడిదే బిజినెస్ మ్యాన్. ఎందుకు వాడికి ఏంటి అసలు బిజినెస్ మ్యాన్ అని ఎందుకు చెప్పుకోవాలి అంటే, వాడి మనసులో ఏం ముద్ర పడిపోయిందంటే, అరే మీ నాన్న వీధులు తుడుస్తాడటగా, మీ నాన్న మురికాలు శుభ్రం చేస్తాడటగా, మీ నాన్న ఏదో పెంట పని చేస్తాడటగా అని అనుంటారు ఎవడో. అలా అనుంట్లోకి ఇతనికి మా నాన్న చేసే పని ఒక చీప్ పని అని అనుకొని మనసులో దాన్ని యాక్సెప్ట్ చేసేసి ముద్రేసేసుకుని వాళ్ళ నాన్న తక్కువోడన్న భావన ఇతనే నమ్మేసి, వాళ్ళు నమ్మడం కాదు, ముందు ఎవరు నమ్మారు, ఇతను యాక్సెప్ట్ చేసాడు. ఇతను యాక్సెప్ట్ చేసేసి వాళ్ళ నాన్న పలానా వాడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు.
కానీ అలాగ ఎవడైనా అన్నప్పుడు ఒక మాట అనొచ్చు, అవునరా మా నాన్నగారిని శుభ్రం చేయకపోతే మీ కొంపలన్నీ కంపు కొట్టుకుపోతారా, మా నాన్నేరా మిమ్మల్ని శుభ్రంగా నిలబెట్టేది, మా నాన్న లేకపోతే కంపు బతుకులు రమియి అంటే ఎలాగుంటుంది? బా ఓ రేంజ్లో ఉంటుంది. ఎవడైనా అంటాడేటప్పుడు ఎవడైనా అంటాడా మా నాన్న రెండు రోజులు మీ వీధికి రాకపోతే కంపు కొట్టుకుపోతారా మీ బతుకులు, కంపు కొట్టుకుపోతారా మీ జీవితాలు, that is my father అనాలి. అంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే ఎవడైనా కాదనగలడా అబ్బాయిని? కానీ అంత పాజిటివ్ యాటిట్యూడ్ లేదు, నెగిటివ్గా అయిపోయాడు. నలుగురు నాలుగు మాటలు అనేసరికి కాలేజీకి వచ్చేసరికి అబద్ధం చెప్పుకుంటున్నాడు. ఏమని? మా నాన్న బిజినెస్ మ్యాన్ అని. తప్పు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. వాళ్ళే లేకపోతే కంపు కొట్టుకుపోతే చాలామంది జీవితాలు. సో సో కాబట్టి కాబట్టి మనం ఎవరో ఏదో చెప్పారని వెంటనే యాక్సెప్ట్ చేసేయొద్దు, వెంటనే యాక్సెప్ట్ చేసేయొద్దు. ఇప్పుడు ఎవడో వంద అంటాడు మనల్ని, మీరు గొర్రెలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. దాని గొప్పతనం ఇది, దాని ప్రాశస్త్యం ఇది, చెప్పు. ఎస్, నా దేవుడు నన్ను గొర్రెలు అన్నాడా, మమ్మల్ని గొర్రెలు అన్నాడా? గొర్రెలమే. ఏ రకంగా? ఇది మా కేపబిలిటీ, ఇది మా గొప్పతనం, ఇది మా ఔన్నత్యం. మీలాగా మేము క్రూరులం కాదురా అబ్బాయి అని అలా అనేవాడితో, అందరితో కాదు. అలా ఎవడైతే నేను అన్నాడో వాడుతాను, నీలాగా నేను క్రూర మృగాన్ని కాదురా నాయనా, నువ్వు ఒక క్రూర మృగానివిరా, అయితే మానవ రూపంలో ఉన్న క్రూర మృగానివిరా నువ్వు. నేను క్రూర మృగాన్ని కానందుకు సంతోషిస్తున్నాను రా. నీలాగా అడవి జంతువుని కాదురా నాయనా, నేను నేను సాధు జంతువుని రా నాయనా. నాకు మంచి పేరే ఉంది. ఏముంది? గొర్రె అని మంచి పేరు ఉంది, సాధు జంతువు పేరుంది. నీకో నీకు క్రూర మృగం, అడవి జంతువు నువ్వు. నిన్ను నన్ను పోల్చేటప్పుడు రేపిస్టులతోనూ మర్డర్లతోనూ లేకపోతే చంపేసి దోచుకుపోయిన వాళ్ళతో నన్ను పోల్చర్రా నాయన, నిన్ను పోలుస్తారు, నిన్ను పోలుస్తారు. ఈడొక అడవి మృగం, క్రూర మృగం, జనారణ్యంలో తిరుగుతున్న క్రూర మృగం అని నిన్ను అంటారా నాయన, నన్ను అనరు. సో నేను మంచి జంతువునే, ఒక రకంగా పోల్చుకుంటే నేను మంచోడినే. మరి ఎవరు అసహించుకోదగిన స్థితిలో ఉన్నది ఎవరు? నువ్వు, అంతే కదా. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నా, ఎవడు నిన్ను నెగిటివ్ నెగిటివ్ కోణంలో నిన్ను రుద్దేయాలని చూసినా నువ్వు ఒప్పుకోవద్దు.